పేద ప్రజలందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటే బలిసిన వాళ్లందరూ చంద్రబాబు వెంటున్నారని, ఎంతమంది కలిసి వచ్చినా కుతంత్రాలు చేసినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట్రుకలు కూడా పీకలేరంటూ కొవ్వూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి టీడీపీ నాయకులపై మండిపడ్డారు. తిరుపతి జిల్లా కోట మండలం కోట గ్రామంలోని శ్రీ శ్రీ కోటమ్మతల్లి ఆలయంలో పూజలు చేస్తున్న ప్రసన్నకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాలని ఆకాంక్షిస్తూ జనవరి 20వ తేదీన కొవ్వూరులో వేద పండితుల సమక్షంలో శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర మహారుద్రాభిషేకం చేపట్టనున్నట్లుగా ప్రసన్నకుమార్ రెడ్డి తెలియజేశారు. 1,00,000 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శనాయాగం చేయడం జరగనున్నట్లుగా చెప్పారు. కావున ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నామని, అందరూ హాజరై ఒక్కో కొబ్బరికాయ కొట్టాలని కోరారు. అలాగే కోటమ్మ తల్లి ఆలయ అభివృద్ధిలో భాగంగా తాను సుమారు 7 లక్షల వ్యయంతో ఆలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం టైల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు.
ఆశీస్సులు, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఆ చిన్న బిడ్డకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నెల 20వ తేదీ శనివారం కొడవలూరు మండలం రాజుపాళెంలో మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపట్టాను. ఈ పూజలో 1,00,108 కొబ్బరికాయలు కొట్టిస్తున్నాం. 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయబోతా ఉన్నాం. మా కుటుంబ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మా విలేకరులు అందరూ కూడా వచ్చి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టినవి కానివ్వండి, పాదయాత్రలో చెప్పినవి కానివ్వండి, ఆ రెండింటిలో పెట్టకున్నా కూడా అనేక కార్యక్రమాలు ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో చేయడం జరిగింది. 3 నెలల్లో ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ప్రజలెవరూ కూడా మాకు పథకాలు ఇవ్వండి, ఈ పథకాలకి పలానా పేర్లు పెట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారే పాదయాత్రలో పేద ప్రజల కష్టాలు చూసి సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టి 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలకు పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా అన్ని పార్టీలు కూడా లబ్ధి పొందారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అవే మా గెలుపుకు శ్రీరామ రక్ష. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది ఏకమైనా సింహం కడుపులో సింహం పుట్టింది, సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ముక్త కంఠంతో ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత నీచానికి దిగజారిపోయినాడంటే 500 కోట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చి అలయన్స్లో ముందుకు వస్తా ఉన్నారు. ఒక ప్రక్క బీజేపీ వాళ్ళతో మంత్రాలు జరుపుతున్నాడు, ఒక పక్క కాంగ్రెస్ వాళ్ళతో మంత్రాలు జరుపుతున్నాడు. అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. మీ తరమవుతుందా? పేద ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. బలిసిన వాళ్ళందరూ చంద్రబాబు వైపు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేరు. ఎందుకంటే ఈరోజు ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, బీసీస్ కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ అందరూ కూడా, ఆ పైన ఉన్న కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, అన్ని విధాలా మమ్మల్ని ఆదుకున్నాడని చెప్పేసి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజల ఆశీర్వాదం ముందు అవి పనికిరావు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారంటే ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేశాడు. కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే పేద ప్రజలను పట్టించుకోలేదు, సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టలేదు. ఆ ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలు అడగకపోయినా అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుంచి నేరుగా బటన్ నొక్కి అన్ని వర్గాల వారికి నేరుగా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మా గెలుపుకు అవే శ్రీరామ రక్ష. ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా ప్రజలందరూ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ చంద్రబాబులు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, మిగతా పార్టీలు ఏవి కూడా అన్నీ ఏకమైనా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పీకలేరు. టైల్స్ వేయిస్తానని చెప్పినాను. అన్న ఇనాగరేషన్కి పిలిచాడు ఈ మధ్యన. వచ్చినప్పుడు ఆ డయాస్ మీద నేను చెప్పాను, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున 7 లక్షల రూపాయలు అయింది ఈ టైల్స్ కానీ మొత్తం చేసిన పని కానీ అంతా కూడాను. ఆ రోజు అమ్మవారికి మొక్కుకున్నాను, అది ఈరోజు తీర్చుకున్నాం.